Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, మీరు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఈరోజు మనమైతే ఒక లాంగ్ కంటెంట్ చూస్తూ ఉన్నామండి. లాంగ్ కంటెంట్లో సో మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ next step ఏంటి, సో ఎలాంటి థాట్స్, లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది అని చెప్పేసి చూడబోతూ ఉన్నాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ తీద్దామండి. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుందో సో చూద్దాం. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్పై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చాలా వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఈరోజు అయితే మనం మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, సో నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతూ ఉంది, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తూ ఉంది, యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతూ ఉంది, సో వీటన్నిటికి సంబంధించి ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ అయితే చేద్దామండి. చూద్దాం ఎలాంటి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే డిస్కస్ చేద్దాం. ఓకే, సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీ సపోర్ట్ కూడా ఛానల్పై ఉండాలండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి సో ఛానల్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, సో చూద్దామా, 10 కార్డ్స్ తీద్దాం. సో 10 కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతుంది, యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజ్ చెప్పబోతుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. Okay, so and as usual first card and second and third and fourth and fifth and sixth and seventh and eighth and ninth and 10. Okay, so friends అయితే మనం 10 కార్డ్స్ అయితే తీయడం జరిగిందండి. సో ఈ 10 కార్డ్స్లో కూడా మనకి యూనివర్స్ ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతుంది, సో ఎలాంటి మెసేజ్ అయితే ఇవ్వబోతుంది, మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు, సో ఎలాంటి యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి సో మెసేజ్ అనేది వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూద్దాం. ఓకే, చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే 10 కార్డ్స్ తీసాం. 10 కార్డ్స్ కూడా మనమైతే రీడ్ చేద్దాం, లాంగ్ రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ప్రాబ్లమ్స్ గురించి, సో లేట్ నైట్ థాట్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ గురించి అయితే చాలా బాగా థింక్ చేస్తున్నారండి మీ పార్ట్నర్కి సంబంధించి. సో చాలా థింక్ చేస్తున్నారు. జరిగిపోయినటువంటి ఇష్యూస్ ఏమన్నా, జరిగిపోయినటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా మళ్ళీ అరైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందా, సో బిజినెస్కి సంబంధించి లేదు ప్రొఫెషన్కి సంబంధించి చేసేటువంటి జాబ్కి సంబంధించి, సో దేనికైనా సరే అండి. సో దాని గురించి ఎక్కువ థాట్ అయితే ఎక్కువగా ఆలోచించడం అయితే జరుగుతుంది ముఖ్యంగా. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో చాలా థాట్ చేస్తున్నారు, చాలా థింక్స్ చేస్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అది పార్ట్నర్కి సంబంధించి కావచ్చు, లేదు మీ పర్సన్కి సంబంధించి కావచ్చు. ఇవన్నీ కూడా ఒక టైం సైకిల్ లాగా, ఒక కాలచక్రం లాగా తిరుగుతూ ఉన్నాయి. సో ప్రాబ్లమ్స్ అయిపోయినాయి, హ్యాపీనెస్, హ్యాపీనెస్ తర్వాత ప్రాబ్లమ్స్, సో ఇవన్నీ కూడా అలా తిరుగుతూ ఉన్నాయి. సో వాటి గురించి చాలా బాగా చాలా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా థింక్ చేస్తూ ఉన్నారు. సో జరిగినటువంటి వర్క్ ఏదన్నా సో ఆగిపోయి ఉండొచ్చు, లేదు మీరు స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఆగిపోయి ఉండొచ్చు, సో లేదా డిలే అవ్వచ్చు, కొంతవరకు స్లో అవ్వచ్చు. సో వీటన్నిటి గురించి కూడా అనుకోకుండా ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అవ్వచ్చు. సో వీటన్నిటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా క్లియర్ ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా ఉండాలి, సో నెక్స్ట్ మనం ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళాలి, సో కంఫర్ట్ జోన్లోకి వెళ్ళాలంటే ఎలా ఉండాలి, ఏం ఆలోచించాలి, ఏం థింక్ చేయాలి, నెక్స్ట్ ఎలా ప్లాన్స్ ఎలా ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా మీ పార్ట్నర్ సో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ థాట్స్ అన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో నెక్స్ట్ స్టెప్ అయితే ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నింటిలో నుంచి కూడా అవాయిడ్ అయ్యి సో ఖచ్చితంగా ఒక గుడ్ టైం అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా మీకు మంచి అవకాశాలు అయితే సో ఇస్తుంది అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా ఆశిస్తూ ఉన్నామండి. సో ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా. సో ఖచ్చితంగా అలాంటి వాటికి సంబంధించినటువంటి థింక్ అయితే ఎక్కువ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో చిల్డ్రన్కి సంబంధించి లేదా ఫ్యామిలీకి సంబంధించి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ సందర్భంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని వర్క్స్ ఏదైనా ఆగిపోవటం కానీ, సో ఈ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక బ్రేక్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా చేంజ్ అనేది రావాలి. వీటి గురించి ముఖ్యంగా అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. చేంజ్ గురించి అయితే సో ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చేంజ్ అయితే రావాలి, మనం కూడా ఒక పాజిటివ్ జోన్లోకి అయితే వెళ్ళాలి అని చెప్పేసి సో మీరైతే థింక్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సో మీ పార్ట్నర్కి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. సో నెక్స్ట్ స్టెప్ మాత్రం సో ఖచ్చితంగా పాజిటివ్గానే ఉండాలి, ఏది స్టార్ట్ చేసినా సక్సెస్ అవ్వాలి, మంచి ప్లాన్స్ తోటి సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి థింక్ చేస్తూ ఉన్నారండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ మిస్ అవ్వడం, సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, సో కంట్రోల్ మిస్ అవ్వడం, కొంత యాంగ్జైటీగా ఫీల్ అవ్వడం. సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినప్పుడు జనరల్గా ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఎక్కువగా ఆలోచించడం, సో ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ప్లాన్స్ ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఆలోచించడం. సో ఇవన్నీ కూడా సో మీరు లేట్ నైట్ థాట్స్ కింద సో చూస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ స్టెప్ మాత్రం ప్రాబ్లమ్స్ ఎలా అయినా సరే అవాయిడ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి. సో యూనివర్స్ ఇంకా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ముందు కార్డ్స్లో అనేది సో చూద్దామండి.
సో ఒక హోప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి ఖచ్చితంగా. సో లేట్ నైట్ థాట్స్కి సంబంధించి నెక్స్ట్ స్టెప్ హోప్, మీకు కావాల్సింది హోప్ కోసం చూస్తూ ఉన్నారు. సో మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో అది నెరవేరాలి. సో ఖచ్చితంగా ఆ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ సో ఖచ్చితంగా పాసిబుల్ అవ్వాలి. అప్పుడే మనం ఒక మంచి పొజిషన్లో ఉంటాం, ఫైనాన్షియల్గా బాగుంటాం అని చెప్పేసి చక్కటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. సో ఆలోచిస్తూ ఉన్నారు వాటి గురించి, ఒక హోప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం మీనరాశి వారికి సంబంధించి. సో ఈ కార్డు అయితే మీనరాశి వారికి సంబంధించిందండి. సో మీనరాశి వారికి సంబంధించి ప్రీవియస్గా కూడా మనం చెప్పుకున్నామండి. సో ఖచ్చితంగా నూతన పరిచయాలు ఏర్పడటానికి ఛాన్స్ అనేది ఉందండి, కొత్త ఫ్రెండ్స్ రావడానికి. సో ముఖ్యంగా వాళ్ళ దగ్గర నుంచి కొంతవరకు హెల్ప్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. మీరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో కొత్త కొత్త ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి, కొత్త కొత్త ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా హోప్ ఇస్తూ ఉందండి. సో మీరు హోప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఒక హోప్ కోసం, ఒక మంచి ఛాన్స్ రావాలి, ఒక మంచి ఆపర్చునిటీ రావాలి అని చెప్పేసి సో చాలా థింక్ చేస్తూ ఉన్నారు. సో మనం ప్రీవియస్గా కూడా సో 12 రాశులకి సంబంధించి ఈ వారానికి సంబంధించిన రాశులు ఎలా ఉంటుందని చెప్పేసి ప్రీవియస్గా కూడా వీడియో అప్లోడ్ చేయడం అనేది జరిగిందండి. సో అందులో కూడా మనం మీన రాశి వారికి సంబంధించి చెప్పుకున్నాం. కొంత నూతన పరిచయాలు ఏర్పడటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ దగ్గర నుంచి, లేదు మీ పర్సన్ దగ్గర నుంచి సో హెల్ప్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా హెల్ప్ రాబోతూ ఉంది. మీరు ఏదైతే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారో, ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఎలా అయితే మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ ప్రాజెక్టుకి సంబంధించి లేదు వర్క్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేవ్ అయితే రాబోతుంది. మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి ఒక హెల్ప్ అయితే, మీరు అనుకున్నటువంటి హెల్ప్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి మనం ప్రీవియస్గా కూడా సో చెప్పడం అనేది జరిగిందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కొంతవరకు ఆందోళన అయితే ఉంది, కొంతవరకు అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఎస్పెషల్ ఫైనాన్షియల్కి సంబంధించి లేట్ నైట్ థాట్స్ ఆలోచిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ స్టెప్ మాత్రం ఫైనాన్షియల్గా బాగుండాలి, మనం నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకున్నా ఫైనాన్షియల్గా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మాత్రం చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. సో అన్ని సెక్టార్ వాళ్ళకైతే మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీన రాశి వారికి సంబంధించి మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నామండి, ఫైనాన్షియల్గా బాగుంటుంది ఈ వారానికి సంబంధించి. సో ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది అని చెప్పి చెప్పుకున్నామండి. సో ఖచ్చితంగా మీరు థింక్ చేస్తూ ఉన్నారు, కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, సో ఈ ప్రాబ్లంలో నుంచి మనం బయటపడతామా పడమా, ఆ ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో కూడా ఎలానే కంటిన్యూ అవుతాయా, సో హెల్ప్ ఉంటుందా ఉండదా, ముఖ్యంగా దీని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో అందరికీ సంబంధించి హెల్ప్ అయితే ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఇవి కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనం చెప్పుకున్నామండి ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి. సో యూనివర్స్ కూడా చెప్తుంది, సో ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సో ఖచ్చితంగా హెల్ప్ అయితే రాబోతుంది, మీరు అనుకున్నటువంటి హెల్ప్ అయితే రాబోతుంది. అందరూ సహకరించబోతున్నారు. ఖచ్చితంగా హోప్ అనేది నెరవేరుతుంది. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి ఛాన్స్ అనేది ఉంటుందని చెప్పేసి యూనివర్స్ కూడా సో ఒక చక్కటి గైడెన్స్ అనేది ఇస్తూ ఉండండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు, అవి ఎలా అరైజ్ అయినాయి, ఎలా సాల్వ్ అవుతాయి అనేది అర్థం కావట్లేదు. సో అవి జాబ్కి సంబంధించిందైనా, లేదు మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా, లేదు ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయినా, ఎలాంటివి అయినా సరే అండి, అది ఎలా రైజ్ అయినాయి, ఎలా ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, వాటి గురించి కొంతవరకు యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉన్నారు, ఆందోళనగా ఫీల్ అవుతున్నారు, ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఆ స్టెప్ ఏం తీసుకోవాలి అని చెప్పేసి వాటి గురించి అయితే కొంతవరకు ఆలోచించడం అనేది జరుగుతుంది. బట్ యూనివర్స్ అయితే హోప్ ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే బిలీవ్ చేస్తూ ఉన్నారో, ఏదైతే మీ మనసులో ఉందో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా ఒక మంచి హోప్ అయితే ఇస్తూ ఉందండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించిందండి. ఒక ఫైనాన్షియల్ లేట్ నైట్ థాట్స్కి సంబంధించి ఏం ఆలోచిస్తున్నారు అంటే యూనివర్స్ చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి సో ప్రీవియస్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉండొచ్చు, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేదు ఇంకొక వర్క్ ఏదైనా స్టార్ట్ చేసి ఉండొచ్చు, అందులో కొంత లాస్ వచ్చి ఉండొచ్చు. ముఖ్యంగా వాటి గురించి ఎక్కువ ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ స్టెప్ మాత్రం మనం ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉండాలి, సో సక్సెస్ అవ్వాలి. సో మనీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ హెల్ప్ అయితే అందుతుంది, బట్ సక్సెస్ అవ్వాలి, ఇంకా ఆ బిజినెస్ని కానీ ఇంకో మనం స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ కానీ ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో ఇలాంటి థాట్స్ అయితే ఎక్కువ చేస్తున్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ సెక్యూరిటీకి సంబంధించి ఫైనాన్షియల్గా సో ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, సో చిల్డ్రన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కానివ్వచ్చు, లేదు వాళ్ళ యొక్క కెరీర్ గురించి కానివ్వచ్చు. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మీరు ఆలోచిస్తున్నటువంటిది యూనివర్స్ చెప్తూ ఉందండి, long term success, long term గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఫ్యూచర్లో ఎలా ఉండాలి, సో అది మీ పార్ట్నర్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, లేదు మీ చిల్డ్రన్కి సంబంధించి కావచ్చు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్గా మనం ఎలా ఉండబోతూ ఉన్నాం, సో వీటన్నిటి గురించి కూడా చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఉండాలి, సో వీటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ మాత్రం యూనివర్స్ చెప్తూ ఉందండి, ఫైనాన్షియల్ బాగుండాలి, ఫైనాన్షియల్గా ఒక సెక్యూరిటీ అనేది ఉండాలి. సో లాంగ్ టర్మ్లో ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది చూసుకోవాలనే దాని గురించి మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకోబోతున్నారండి. ఖచ్చితంగా ఇదివరకు చేసినటువంటి మిస్టేక్స్ ఏదైతే ఉన్నాయో సో ఆ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ కాకుండా సో ఖచ్చితంగా ఒక మంచి ప్లాన్ తోటి ముందుకెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఇందులో మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ కానీ, సో మీ చిల్డ్రన్ కానీ ఎవరైనా సరే హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా వాళ్ళందరి కాంట్రిబ్యూషన్ ఉండబోతూ ఉంది. వాళ్ళందరి కాంట్రిబ్యూషన్ తోటి మీరు ఒక స్టెప్ అయితే ముందుకు వేయబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. వీటన్నిటి గురించి కూడా థాట్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ మాత్రం మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి, ఖచ్చితంగా మీరు 100% కూడా ఫైనాన్షియల్గా సెక్యూరిటీగా ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి. సో ఇదివరకు మనం లాస్ ఫేస్ చేసామండి, ఇదివరకు మనం ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసినా సో కొంతవరకు లాస్ అనేది రావడం జరిగింది. సో ఇది ఇక్కడి నుంచి మాత్రం సో ఖచ్చితంగా మనం ఒక పర్ఫెక్ట్ ముందుకెళ్ళాలి, ఒక ప్లాన్ తోటి ముందుకెళ్ళాలి. సో ఏదైనా గ్యాప్స్ ఉన్నా మీకు మీ పర్సన్కి ఏదైనా గ్యాప్స్ ఉన్నా వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఏం చేయాలి, ఆ గ్యాప్ ఎలా రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి వాటి గురించి కూడా థాట్ చేస్తూ ఉన్నారండి. ఒక మంచి ప్లాన్ తోటి సో ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది కాంట్రిబ్యూషన్ అయితే ఉండబోతూ ఉందండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా మీకు సో అందేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక చక్కటి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో కన్యా రాశి వారికి సంబంధించి కూడా ఈ కార్డు కన్యా రాశికి సంబంధించినటువంటి కార్డు అండి. కన్యా రాశి వారికి సంబంధించి కూడా మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం. సో ఖచ్చితంగా అందరూ సహకరిస్తారు మీకు. మనం రాశులకు సంబంధించినటువంటి వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. సో అందులో కూడా నేను చెప్పాను కన్యా రాశి వారికి సంబంధించి సో అందరి సహకారం ఉంటుంది, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ పర్సన్ కానీ, సో వాళ్ళందరి సహకారంతో మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో ప్రీవియస్గా కూడా చెప్పడం జరిగిందండి. సో ఖచ్చితంగా అందరి హెల్ప్ తోటి మీరు ఒక స్టెప్ సో ముందుకెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉంది. అండ్ నెక్స్ట్ సో ఖచ్చితంగా అండి న్యూ చేంజ్ రాబోతుంది. ముఖ్యంగా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో నెక్స్ట్ స్టెప్ ఏదైతే తీసుకోబోతూ ఉన్నారో సో ఖచ్చితంగా చేంజ్ ఉండాలి. ప్రీవియస్గా మనం ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ సో ఇక ముందు ఎప్పుడు కూడా ఫేస్ చేయకూడదు. ఆ ఫ్యూచర్లో మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక గుడ్ పొజిషన్లో ఉండాలి అనేటువంటి ఒక మంచి థీమ్ తోటి మీరు ముందుకెళ్ళటం అయితే జరుగుతూ ఉంది. చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు ఫ్యూచర్కి సంబంధించి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, చేంజెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి. సో ఖచ్చితంగా బిగినింగ్స్ అయితే ఉండబోతూ ఉన్నాయండి మీ బిజినెస్కి సంబంధించి. కాబట్టి ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారండి, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని హర్డిల్స్ కూడా ఉండబోతూ ఉన్నాయండి, ప్రాబ్లమ్స్ కూడా రాబోతూ ఉన్నాయి. బట్ మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈసారి నేను ఫేస్ చేయగలను, ఈసారి ఎలా అయినా సరే నేను సక్సెస్ అవ్వగలను అని చెప్పేసి ఒక స్టెప్ అయితే మీరు ముందుకు వేయడానికి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారండి, చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇందులో సహాయ సహకారాలు అందరికీ కూడా ఉండబోతున్నాయని చెప్పేసి మనం ప్రీవియస్గా కూడా చెప్పుకోవడం జరిగింది. సో మీ నెక్స్ట్ స్టెప్గా ఒక డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్ అయితే సో మంచి will power తోటి ఒక స్టెప్ అయిపోతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా అది సక్సెస్ అవ్వబోతూ ఉంది. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు వేసేటువంటి స్టెప్ అనేది సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. బట్ వచ్చేటువంటి చేంజెస్ మాత్రం ఖచ్చితంగా ఒక మంచి ప్లాన్తోనే మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలం. ఎందుకంటే ఫ్యూచర్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు. జరిగేటువంటి చేంజ్ అనేది పాజిటివ్గా ఉండొచ్చు, లేదా నెగిటివ్గా ఉండొచ్చు. కానీ యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి చేంజ్ వచ్చినా సరే ఆ చేంజ్ పాజిటివ్గా ఉంటే ఓకే, మనం సక్సెస్ అవుతాం. బట్ నెగిటివ్గా ఉంటే మాత్రం మళ్ళీ మనం డల్ అయిపోతాం. సో మళ్ళీ మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఫ్యూచర్లో రాబోయేటువంటి చేంజెస్ని కూడా మీరు ఎస్టిమేషన్ చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డు చూద్దాం. సో ఖచ్చితంగా అండి మీరు చాలా హోప్ తోటి ఉన్నారు. ముఖ్యంగా లైఫ్‌కి సంబంధించి, ఫ్యూచర్‌కి సంబంధించి చాలా హోప్ తోటి ఉన్నారండి. ఫ్యూచర్‌లో అచీవ్ చేయాలి, ఫ్యూచర్‌లో సాధించాలి, మనం ఒక స్టెప్ ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా మనం ఒక స్టెప్ ఫార్వర్డ్‌లో ఉండాలని చెప్పేసి చాలా బాగా థింక్ చేస్తున్నారు. లేట్ నైట్ థాట్స్‌లో ముఖ్యంగా ఇదే ఆలోచిస్తూ ఉన్నారండి. అనుకున్నటువంటి జర్నీస్ ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించిందండి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ న్యూస్ అయితే అందుకునేటువంటి అవకాశం అయితే ఉంది. అది ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీస్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ. సో ఖచ్చితంగా ఒక మంచి హోప్ అయితే, ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందుకునేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరుకుందో, మీ మనసులో ఏదైతే కోరిక ఉందో అది ఖచ్చితంగా నెరవేరటానికి కూడా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో మీ మనసులో కోరుకున్నది నెరవేరాలి అని చెప్పేసి, అది ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, సో ఏదైతే ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ఒక ఫైనాన్షియల్గా, ఒక ఫ్యామిలీ పరంగా మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో మీకు ఒక మంచి పాజిటివ్ థాట్స్ రావాలని చెప్పేసి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం నెక్స్ట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మనకి యూనివర్స్. సో నెక్స్ట్ అండి, ఒక ఖచ్చితంగా మనం చెప్తూ ఉన్నామండి, హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో మీరు ఏదైతే థాట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచనలో ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఆ ఓవర్ థింకింగ్లో నుంచి బయటికి రావడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరు మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ని కలుసుకోవడం కానివచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ని కలుసుకోవడం కానివచ్చు, లేదు మీ పర్సన్ని కలుసుకొని కానివచ్చు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, ఒక లైఫ్లో ఒక మంచి తిరిగి మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ అనేవి రావడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. యూనివర్స్ సో మనకు ఒక మంచి చక్కని గైడెన్స్ అనేది ఇస్తూ ఉంది. సో బ్లెస్ చేస్తూ ఉంది. మళ్ళీ మీకు ఆ హ్యాపీ మెమరీస్ రావాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే థాట్స్ ఉన్నాయో మీకు అవన్నీ కూడా మీ నెక్స్ట్ స్టెప్లో మీరు ఏదైతే ఒక ఖచ్చితంగా ఒక will power తోటి ఒక స్టెప్ వేయాలనుకుంటున్నారో, ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నారో, సో ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని, ఇవన్నీ కూడా మీరు సాధించాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించి సో ఏదైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా సరే ఆ గ్యాప్స్ అన్నీ కూడా రెడ్యూస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు మీ పర్సన్కి ఏదైనా చిన్న గ్యాప్ ఉన్నా సరే ఆ గ్యాప్స్ అన్నీ కూడా రెడ్యూస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మీరైతే ఒక మంచి will power తోటి ఒక స్టెప్ ముందుకేసేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా పాజిటివ్గా మారటానికి సో ఛాన్స్ అయితే ఉంది. పాజిటివ్గా మీరు ఒక స్టెప్ ముందేయటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే మిస్ అయ్యామని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో హ్యాపీ మూమెంట్స్, సో మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ రావటానికి, మళ్ళీ అవన్నీ కూడా మీరు ఆ హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయడానికి, ఒక జాయ్ఫుల్ లైఫ్లోకి, ఒక సంతోషకరమైనటువంటి సో జీవితంలోకి వెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చక్కగా సో బ్లెస్ చేస్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే బిలీవ్ చేస్తూ ఉన్నారో, మీరు ఏదైతే నమ్ముతూ ఉన్నారో, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా కోరికంతా కూడా నెరవేరాలని చక్కగా మిమ్మల్ని అందరూ కూడా ఒక మీ మాటకి వాల్యూ ఇచ్చేటువంటి పొజిషన్లోకి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. సో మీ మాట ఖచ్చితంగా అందరూ కూడా ఒబే చేసేటువంటి సో ఒక సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళబోతూ ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతూ ఉందండి. సో యూనివర్స్ ఒక మంచి మెసేజ్ అయితే ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ అన్నీ కూడా పాజిటివ్ థాట్స్గా మారబోతూ ఉన్నాయి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారండి, చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. సో కొత్త ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొత్త ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ మనకు ఫస్ట్ కార్డ్ నుంచి కూడా చెప్తూ ఉందండి, ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరైతే కొంత థాట్స్లో ఉన్నారు, కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, బట్ కొత్త కొత్త ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి ఛాన్స్ని మాత్రం సో ఖచ్చితంగా ఉపయోగించుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆపర్చునిటీస్ చాలా రాబోతూ ఉన్నాయి. మీరు ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఇది వరకు మనం కొంత లాస్ ఫేస్ చేసాం, సో ఈసారి మాత్రం ఫైనాన్షియల్గా మనం అప్డేటెడ్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఒక స్ట్రెంగ్తన్ అయి ఉండాలి అని చెప్పేసి మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అదంతా కూడా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ మంచిగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో న్యూ కెరీర్ మీకోసం ఒక చక్కటి కొత్త కెరీర్ వెయిట్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్గా, ముఖ్యంగా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా కొత్త ఎవరైనా జాబ్ సెర్చింగ్లో ఉండేటువంటి వాళ్ళకి కానీ, బిజినెస్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా సో మంచిగా ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే యూనివర్స్ ఇవ్వబోతూ ఉందండి. సో చక్కగా ఆ ఆపర్చునిటీస్ కానీ మంచి దాన్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో చెప్తూ ఉంది. యూనివర్స్ మంచిగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు కెరియర్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ ఒక హ్యాపీ మీరు ఏదైతే కోరుకున్నారో సో ఖచ్చితంగా అది మీ పర్సన్ తోటి రీయూనియన్ కానివ్వచ్చు, మీ థాట్స్లో ఏవైతే ఉన్నాయో, లేట్ నైట్ థాట్స్లో ఏవైతే ఉన్నాయో అది మీ పర్సన్ తోటి రీయూనియన్ కానివ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి రీయూనియన్ కావచ్చు, లేదు ఫ్యామిలీ ఆ ప్రాబ్లమ్స్ అవాయిడ్ అవ్వటం కానివ్వచ్చు, రెడ్యూస్ అవ్వటం కానివ్వచ్చు, లేదు ఫైనాన్షియల్గా స్ట్రెంతన్ అవ్వటం కానివ్వచ్చు. యూనివర్స్ బ్లెస్ చేస్తుందండి. ఖచ్చితంగా మీరు సాధించబోతున్నారు. సో ఖచ్చితంగా మీ ప్రపోజల్ అయితే యాక్సెప్టెన్స్ అవ్వబోతూ ఉంది. సో మళ్ళీ జాయ్ఫుల్ లైఫ్లోకి, ఒక ఆనందకరమైనటువంటి లైఫ్లోకి సో మీరు వెళ్ళబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలానే యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉంది. మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని సో బ్లెస్ చేస్తూ ఉందండి చివరిగా. సో ఖచ్చితంగా కొంతవరకు ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు మీరు. ఎంత నెగిటివ్ కొంతవరకు నెగిటివ్ థాట్స్ వచ్చినా, ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కొంతవరకు నెగిటివ్ థాట్స్ వచ్చినా సరే సో ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అందుకోబోతూ ఉన్నారు. ఒక మంచి సాటిస్ఫాక్టరీ లైఫ్లోకి మీరైతే సో వెళ్ళబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే సో బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మెసేజ్ కూడా ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయమని కూడా చెప్తూ ఉంది. ప్రాబ్లమ్స్ మనం ఇందాక లైఫ్ టైం సైకిల్ చూసామండి, కాలచక్రం చూసాం. సో ప్రాబ్లమ్స్, హ్యాపీనెస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. సో యూనివర్స్ మనకి ఎప్పుడైనా గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో చక్కగా బ్యాలెన్స్ చేయండి. హ్యాపీనెస్ వచ్చినా ప్రాబ్లమ్స్ వచ్చినా సో బ్యాలెన్స్ చేసుకోగలిగితే లైఫ్ అనేది సో ఖచ్చితంగా హ్యాపీగా మారబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక మీ లైఫ్కి సంబంధించి సో ఖచ్చితంగా మీకు డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా సో ఫుల్ఫిల్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు ఒక ఎనర్జెటిక్ లైఫ్లోకి, ఒక పాజిటివ్ లైఫ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు నెక్స్ట్ స్టెప్గా. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేసామండి. సో లేట్ నైట్ థాట్స్కి సంబంధించి నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పేసి సో మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగింది. యూనివర్స్ కూడా చక్కగా మనకి మెసేజ్ ఇస్తుందండి, గైడ్ చేసింది, బ్లెస్ చేసింది. సో ఫ్రెండ్స్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా number of videos, number of long contents, long readings రాబోతూ ఉన్నాయండి ఛానల్ నుంచి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఛానల్ మీద ఎలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో మరొకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా, ఈ వీడియో వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నామండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్కి ఫుల్ పాజిటివ్ ఎనర్జీ అందాలి. సో <clears throat> ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థికంగా బాగుండాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. సో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదండి లాంగ్ రీడ్స్, చాలా లాంగ్ రీడ్స్ మా ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ రాబోతూ ఉన్నాయి. సో మీ సపోర్టు ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ, so thank you very much.